నమస్కారం. మిత్రులెల్లరికీ మైత్రీ దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day. ఈ ప్రపంచంలో టైటానిక్ షిప్పులు లాంటి అనేక షిప్పులు మునిగిపోవచ్చేమో, కానీ ఎప్పటికీ ఎన్నటికీ మునిగిపోని ఏకైక షిప్ ఫ్రెండ్షిప్ మాత్రమే. ఫ్రెండ్ అన్న పదంలో చివరి మూడు అక్షరాలు END, end. ఫ్రెండ్లో ఎండ్ ఉండొచ్చు, కానీ ఎండ్లెస్ లవ్, అంతులేని ప్రేమకు పరాకాష్ఠ ఒక్క ఫ్రెండ్ మాత్రమే. మైత్రి అన్న పదం కూడా చాలా చమత్కార భరితమైంది. ఆంగ్లంలో మై అంటే నా యొక్క, మన యొక్క, త్రీ అంటే మూడు, త్రి త్రికాలాలలో త్రికరణ శుద్ధిగా మై మన యొక్క వృద్ధిని, ప్రవృద్ధిని, అభివృద్ధిని కాంక్షించేదే మైత్రి. అలాంటి మైత్రి భావం కలవాడే మిత్రుడు, మన యొక్క హితం కోరేవాడే స్నేహితుడు. స్నేహం అన్న పదానికి మరొక అర్థం నూనె. నూనెతో వెలిగే దీపం లాగానే స్నేహం కూడా జీవితానికంతటికి వెలుగును ప్రసాదిస్తుంది. ఈ నూనె జిడ్డు అంటుకుంటే అంత తేలిగ్గాను వదలదు. అలాగే స్నేహం ఒక్కసారి అంటుకుంటే ఇక జీవిత పర్యంతము విడిచిపెట్టదు. మిత్రుడు మన కన్ను, మన వెన్ను దన్ను, కప్పిపుచ్చుతాడు మనలోని లోపాలు, మన కష్ట నిష్ఠురాల్లో పంచుకుంటాడు పాలు. మంచి మిత్రుడు కల్పవృక్ష కామధేనువుల కన్నా మిన్న. అవి అడిగితేనే ఇస్తాయి, ఇతడు అడగకుండానే ఇచ్చేస్తాడు. A friend in need is a friend indeed అన్న ఆంగ్ల సామెత మనకు విదితమే కదా. కాబట్టి మంచి మిత్రుడు ఒక మణి, మణి మాత్రమే కాదు, ద్యుమణి. ద్యుమణి అంటే సూర్యుడు. మిత్రుడు అన్న పదానికి సూర్యుడు అనే అర్థం కూడా ఉంది. సూర్యుడు జగత్తుకంతా మిత్రుడే కదా. ఆ మహాభారతం కూడా స్నేహం మూడు రకాలుగా ఉంటుంది అని చెప్తుంది. ఒకటి విఫల స్నేహం, రెండు సఫల స్నేహం, మూడు సుఫల స్నేహం. విఫల స్నేహానికి ద్రోణాచార్యుడు, ద్రుపదుడు ఉదాహరణ. సఫల స్నేహానికి దుర్యోధనుడు, కర్ణుడు ఉదాహరణ. సుఫల స్నేహానికి శ్రీకృష్ణుడు, అర్జునుడు ఉదాహరణ. ఇక శ్రీకృష్ణ కుచేలుల స్నేహాన్ని మధుర స్నేహంగా వర్ణించింది భాగవతం. ఇలా ఆ కృష్ణుడు కుచేలుడు అంటే వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక చిన్న సంభాషణ గుర్తొస్తుంది. చిన్నప్పుడు సాందీపని ఆశ్రమంలో ఇద్దరు చదువుకునేటప్పుడు సుదాముడు శ్రీకృష్ణుని అడుగుతాడు, స్నేహం వల్ల ప్రయోజనం ఏమిటి?
శ్రీకృష్ణ అని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానం, ప్రయోజనం ఆశించే పాటే అయితే అది స్నేహం ఎలా అవుతుంది ప్రియమిత్రమా అని సమాధానమిస్తాడు. కనుక నిలువెత్తు నిజమైన నిజమైన అసలైన సిసలైన మంచి మిత్రుడికి తిరుగులేని ఎదురులేని ఉదాహరణ ఆ శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మిత్రులెల్లరికీ ఆ దేవాది దేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహ సిద్ధిరస్తు. శుభం భూయాత్. మరోమారు మైత్రీ దినోత్సవ శుభాకాంక్షలతో మీ మిత్రుడు.